తాతయ్య మీ పేరేంటి?
వీరపుండండి, వీర ఇల్లు.
ఇది ఇల్లు మీ ఇల్లేనా?
ఏదండి ఇల్లు నాది కాదండి, ఎవరన్నా ఇలా ఆడారు గింజి కాసుకుని ఇక్కడ ఉంటే సరే నేను ఎప్పుడు బయటకు పోతానేంటో నాకే తెలుస్తుంది.
ఈ ఇల్లు
ఈ ఎండకు అసలు ఎక్కడికి వెళ్ళలేనండి నేను.
బయటికి పోవడం ఏంటి?
ఐస్ కింద వస్తుందండి.
ఆయాసమా? Okay okay.
తర్వాత ఏమో కంప్లైంట్లు. ఈ రిచ్చ దిక్కోండి, రెక్క రిచ్చ ఇక్కడ గుద్దుడు.
కాళ్ళ
ఎవరున్నారు, ఎవరు తీసుకెళ్తారు? గుడ్డ మార్చుకోవాలంటే ఎవరు మారుతారు? ఎవరు లేరు. ఎవరు లేకపోతే వచ్చేసి అలాగే మిమ్మల్ని మిమ్మల్ని రేవులో ఇసుక నావలు ఉన్నాయి కదండి, ఇసుక నావల పని గట్రా చేయించాను. వాళ్ళు తలకు వంద, తలకు రెండు వందలు వాళ్ళు ఇచ్చి ఆ డబ్బులు ఈ డబ్బులు. మందులు వాడతానండి. ఇగో మందులు పొద్దున ఉదయం గ్యాస్ గొట్టం వేస్తానండి. తర్వాత గ్యాస్ గొట్టం వేస్తానండి పొద్దున్న ఐదు రూపాయలు అది. నాలుగు ఇడ్లీ ఓ పిల్ల తెచ్చి పెడద్ది.
మీకు పెళ్ళి అయిందా తాతయ్య?
పెళ్ళి అయిందండి, ముసలి పోయింది, ఇరవై సంవత్సరాలు వద్దండి.
ఎన్నాళ్ళు అయింది? అయ్యో, అంత ఏమంత ఎర్లీగా చనిపోయారు? ఇరవై ఏళ్ళ క్రితం మీకు
క్యాన్సర్ అండి, గొంతు క్యాన్సర్.
పిల్లలు లేరా మరి మీకు? పుట్టలేదా?
పుట్టలేదండి అసలు.
మీకు పెళ్ళైన ఎన్నాళ్ళకి ఆవిడ చనిపోయారు?
అయ్యో ఇరవై సంవత్సరాలు ఉంటాయండి.
ఆహా, ఇరవై సంవత్సరాలు కలిసి ఉన్నారు. మరి మీకు ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నారు తాత?
ఇంతకుముందు పడవలు ఉండేయండి, ఓ గెలిగెలిగి ఇచ్చాను. అవన్నీ అప్పుడు కర్ర పడవలు అండి, కర్ర పడవలు, తుమ్మ పడవలు అవన్నీ పోయినాయండి. అవన్నీ పోతే ఫండ్స్ తీసుకున్నది ఉంటుంది, అంటే ఉమ్మడి డబ్బు అందులో తీసి పండగకు ఒక ఐదు వందలు ఇచ్చారండి. ఈ మధ్యన ఎవడన్నా వంద రెండు నెలలు మూడు నెలలు ఉన్నవాడు ఓ రెండు వందలు, నూట యాభై, మూడు వందలు.
ఇప్పుడు మీరేం పని చేయలేకపోతున్నారు.
అస్సలు నేనేమీ చేయలేను.
వంట చేసుకోవడానికి, మీ పని మీరు చేసుకోవడానికి ఓపిక ఉంది.
ఓపిక అలాగా మళ్ళీ ఆధారం మనకు ఆధారం లేదు కదండి.
మరి తాత మీ నీకు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరు లేరా? ఎవరు లేరా?
వాళ్ళందరూ ముందే దాటిపోయారండి, వాళ్ళందరూ ముందే పోయారు.
ఎవరు ముందే చనిపోయారు అందరూ. సరే మరి నీకు నేను రేషన్ ఇస్తే వండుకుంటావా? మరి
నేను వండుకుంటానండి అమ్మా.
వండుకుంటావా? కందిపప్పు, పంచదార, మరవ్వ అన్నీ ఉంటాయి. టీ పొడి, పంచదార ఏవి కొనక్కర్లేదులే.
చిత్తం
మరి కడుపు నిండా అన్నం తిను మరి.
తింటాను,
మంచిగా వండు చేసుకొని తిను. సరే మరి నేను వెళ్ళరానా మరి?
మంచిదమ్మా.
బాయ్, జాగ్రత్త.